జై సాయిరామ్. మనము క్రిందటి అధ్యాయంలో ఊది యొక్క మహిమ గురించి ఒక కుర్రవాని కథ తెలుసుకున్నాము. ఇప్పుడు మరో రెండు మహిమల గురించి తెలుసుకుందాము. నాసిక్ నివాసియగు నారాయణమూర్తి రాంజన్ అనే వ్యక్తి బాబా భక్తుడు. అతడు రామచంద్ర వామన్ మోదక్ అను బాబా భక్తుని వద్ద ఉద్యోగం చేయుచున్నాడు. అతడు ఒకసారి తన తల్లితో షిరిడీకి పోయి బాబాను దర్శించెను. అప్పుడు స్వయంగా బాబా అతడిని మోదక్ సేవను మాని తాను సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలని చెప్పెను. కొన్ని రోజుల తర్వాత బాబా మాట నిజమైంది. నారాయణ జాని ఉద్యోగం మాని స్వయంగా ఆనందాశ్రమం అనే హోటల్ పెట్టెను. అది బాగా అభివృద్ధి చెందెను. ఒకసారి ఈ నారాయణరావు స్నేహితునికి తేలు కుట్టెను. దాని బాధ భరించరానంతగా ఉండెను. అటువంటి విషయంలో ఊదీ బాగా పనిచేయును. నొప్పి ఉన్న చోట ఊదీని రాయాలి. అందుచే నారాయణరావు ఊదీ కోసం వెతికారు. కానీ అది కనిపించలేదు. అతడు బాబా పటం ముందర నిలబడి బాబా సహాయం కోరి బాబా నామజపం చేసి బాబా పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిద చిటికెడు తీసి దానినే ఊదీగా భావించి నొప్పి ఉన్న చోట రాశాను. అతడు ఊదీ రాసిన చేయి తీయగానే నొప్పి తగ్గిపోయెను. ఇద్దరూ ఆశ్చర్యంలో మునిగిరి. రెండవ మహిమ ప్లేగు జబ్బు. ఒకానొకప్పుడు బాంద్రాలో ఉండి ఒక బాబా భక్తునికి వేరొక గ్రామంలో ఉన్న తన కుమార్తె ప్లేగు జ్వరంతో బాధపడుతున్నదని తెలిసింది. అతడు తన దగ్గర ఊదీ లేదని కనుక ఊదీని పంపమని నానాసాహెబ్ చందోర్కర్ గారికి కబురు పంపారు. ఈ విషయం నానాసాహెబ్ గారికి ఠాణా రైల్వే స్టేషన్ వద్ద తెలిసింది. అప్పుడు ఆయన భార్యతో కలిసి కళ్యాణ్కి వెళ్తున్నారు. వారి వద్ద కూడా అప్పుడు ఊదీ లేకున్నది. కావున నానాసాహెబు రోడ్డుపైన మట్టిని కొంచెం తీసి సాయి నామజపం చేసి బాబా అనుగ్రహం అభ్యర్థించి తన భార్య నుదుటిపై రాసెను. కబురు తెచ్చిన వ్యక్తి ఇదంతయు చూశారు. ఆ భక్తుడు ఇంటికి వెళ్ళేసరికి మూడు రోజుల నుండి బాధపడుతున్న వాని కూతురు జబ్బు నానాసాహెబు తన భార్య నుదుటిపై మట్టిని పూసినప్పటి నుండి తగ్గిందని విని చాలా సంతోషించారు. అయితే మనం ఈ కథల ద్వారా తెలుసుకున్నది ఒకటి ఊది యొక్క మహిమ అయితే ఇంకొకటి బాబాపై వారికి ఉన్న నమ్మకం. సమయానికి ఊది లేకపోయినా అక్కడున్న మట్టి కానీ అగరబత్తి బూడిద కానీ ఊదితో సమానంగా పనిచేసింది. కేవలం మనకి బాబాపై ఉన్న నమ్మకం ద్వారానే ఇది జరుగుతుంది. బాబా మన వద్ద శరీరులుగా లేనప్పటికీ ఆయన మన చుట్టూనే ఉండి మనల్ని వెన్నంటి నడిపిస్తారు. జై సాయిరామ్.